Hi friends, welcome to my channel. సిరిని పెళ్లి చూపులు చూసుకోవడానికి మగపల్లి వాళ్ళందరూ కౌశికి ఇంటికి చేరతారు. ఇక జగదాత్రి కేదార్లు కలిసి వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉండగా, టైం అవుతుందండి, అమ్మాయిని తీసుకురండి, అమ్మాయి కనిపించట్లేదు అని పెళ్లి కొడుకు తండ్రి అడుగుతూ ఉండగా వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఆ అమ్మాయికి ఎవరో స్నేహితురాలు వస్తుందంట, అందుకే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళిందంట, తొందరలోనే వచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కౌశికి కాస్త కంగారుగా ఇబ్బందిగా జగదాత్రిని చూస్తూ, ఒక్కసారి సిరికి ఫోన్ చేయి జగదాత్రి, ఇంకా ఎంత టైంలో వస్తుందో కనుక్కో అని అంటూ ఉండగా సిరికి కాల్ చేస్తుంది జగదాత్రి. ఎక్కడున్నావు సిరి అని అడుగుతుండగా, ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరామక్క, కానీ మధ్యలో కార్ ట్రబుల్ ఇచ్చింది, క్యాబ్ కూడా బుక్ అవ్వట్లేదక్క అని అంటుండగా, సరే అలాగే అక్కడే ఉండండి, నేను మీ బావగారు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం అని దాత్రి అంటూ కాల్ కట్ చేస్తుంది. కానీ సిరి పక్కనున్న తన ఫ్రెండ్ సిరితో ఇలా అంటుంటుంది, అదిగో చూడు మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళు అక్కడున్నారు, సిటీ వరకు వాళ్ళని లిఫ్ట్ ఇవ్వమని అడుగుదామా అని అంటుండగా అలాగే అని అంటుంది సిరి. జగదాత్రి కేదార్లు అక్కడి వరకు వచ్చి చూసేసరికి అక్కడ బాడీగార్డ్స్ బుల్లెట్ గాయాలతో అక్కడ పడిపోతారు. ఇక సిరి లాస్ట్ లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. ఏమైంది అని ఆ బాడీ గార్డ్స్ని జగదాత్రి అడుగుతుండగా, మీనన్ మనుషులు వచ్చి డైరెక్టర్ రంజిత్ గారితో పాటు అతనితో ఉన్న వ్యక్తులని కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు మేడం అనగానే కోపంగా మీనన్ అని గట్టిగా అరుస్తుంది జగదాత్రి. మరోవైపు డైరెక్టర్ని, తన భార్యని, సిరి ఫ్రెండ్ని కూడా మీనన్ కిడ్నాప్ చేసి చైర్లకి కట్టేస్తాడు. ఇక సిరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక మీనన్ నుండి జగదాత్రి సిరి డైరెక్టర్ని ఎలా కాపాడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.